ప్రకాశం బ్యారేజీ వద్ద దెబ్బతిన్నటువంటి 3 గేట్లను విజయవంతంగా ఇంజనీర్లు అమర్చారు. 5 రోజుల పాటు రెయ్యింబవులు కష్టపడినటువంటి ఇంజనీర్లు వాటికి దెబ్బతిన్నటువంటి 68, 67, 69 అలాగే 70 గేట్ల వద్ద ఈ గేట్లకు మరమ్మతులు చేయడం జరిగింది. మొత్తంగా ఇక్కడ రెయ్యింబవుళ్ళు సిబ్బంది కష్టపడి పనిచేస్తూ వారందరూ కూడా ఇక్కడ దెబ్బతిన్నటువంటి గేట్లను మరమ్మతు చేయడం జరిగింది. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ ఎవరైతే కష్టపడి పనిచేశారో, రెయ్యింబవుళ్ళు కష్టపడి పనిచేశారో వారందరికీ కూడా ఇక్కడ ఇంజనీర్లు కావచ్చు, అలాగే బెకమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి సంస్థ ఇంజనీర్లు, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, అలాగే ఇక్కడ రెయ్యింబవుళ్ళు పనిచేసినటువంటి సిబ్బంది, బెకమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి సిబ్బంది వారందరినీ కూడా నిపుణుడు కన్నయ్య నాయుడు గారు ప్రస్తుతం వారిని సన్మానిస్తున్నారు. ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఉన్నారు. చాలా కష్టపడి చాలా కీలకమైనటువంటి ఈ గేట్లను మరమ్మతు చేశారు. రెయ్యింబవుళ్ళు కష్టపడి పనిచేసినటువంటి వారికి ప్రత్యేకించి ప్రతి ఒక్కరిని కూడా పిలిచి మరి వారికి సన్మానిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చూస్తే కనుక చాలా దారుణంగా దెబ్బతిన్నటువంటి గేట్లను కేవలం 4 రోజులు 5 రోజుల వ్యవధిలోనే ఇక్కడ అధికారులు అలాగే ఈ సిబ్బంది మొత్తం రెయ్యింబవుళ్ళు కష్టపడి పనిచేస్తూ వాటిని పూర్తి చేయడం జరిగింది. వారికి సంబంధించి ప్రోత్సాహకంగా బహుమతులు, ప్రోత్సాహకంగా నగదు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా అలాగే పండ్లను అలాగే వారికి సన్మానానికి సంబంధించి చేస్తున్నారు. ప్రస్తుతం అయితే చూడొచ్చు, ఇక్కడ బెకెమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి ఇంజనీర్లు అలాగే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు వీరందరూ కూడా ప్రస్తుతం కన్నయ్య నాయుడు సన్మానిస్తున్నారు. బ్యారేజీ పైనే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఈ దెబ్బతిన్నటువంటి 70వ గేటును ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేశారు. నిన్న మొన్న పూర్తిగా 67 అలాగే 69 గేట్లకు సంబంధించినటువంటి మరమ్మతు పనులు చేశారు. విజయవంతంగా అక్కడ కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ ఈ మొత్తానికి మార్గదర్శకం చేసి ఈ గేట్లను ఏర్పాటు చేయడంలో కీలకంగా వ్యవహరించి అలాగే ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈ గేట్లను సమర్థవంతంగా ఏర్పాటు చేసినటువంటి గేట్ల నిర్వహణ అలాగే తయారీ నిపుణుడు కన్నయ్య నాయుడును ప్రస్తుతం అధికారులు కావచ్చు, అలాగే అధికారులు అలాగే సిబ్బంది మొత్తం కూడా వారిని సన్మానిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చూస్తున్నాం బ్యారేజీ పైనే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విజయవంతంగా ఈ గేట్ల మరమ్మతు ప్రక్రియను పూర్తి చేశారు. ఈ పూర్తి చేసిన వారందరినీ కూడా భాగస్వాములైన ప్రతి ఒక్కరిని కూడా ఇటు అందరూ కూడా అభినందిస్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకించి అభినందనలు కూడా తెలియజేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నే వచ్చి ఇంజనీర్లను అలాగే కన్నయ్య నాయుడును అభినందించారు.
ఇప్పుడు అందరికీ ఎక్కడ రైతులకు ప్రాబ్లం ఉన్నా నేను పోయి చేస్తుంటాను. అదే మరి ఈడికి వచ్చేసి మీకు నీళ్లు అందరికి వచ్చి నాకు ఇది మన విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగుతానే రైతు సంఘ నాయకులు వచ్చి మాకు 13 లక్షలకు వాటర్ కావాలి ఇవ్వండి, 13 లక్షల ఎకరాలు పండుతుంది, వాటర్ కావాలన్నారు. అదే మరి మనం చేసి మా సోదరులంతా మా కూడా పనిచేశారు కాబట్టి వాళ్ళతో ఇప్పుడు 3 రోజులు 3 నెలలు చేసే పని ఒక వారం అనుకున్నాం. ఒక వారం నుంచి 4 రోజులు కుదించి కంప్లీట్ చేశాం. ఇదంతా మీ అందరి సహకారంతో మేము చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం ఎలా ఉంది సార్? వాళ్ళ ప్రోత్సాహం ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు సీఎం గారి సహకారం ఎలా ఉంది?
ఆ సహకారం లేకపోతే మేము ఇక్కడ చేయలేం కదా. చంద్రబాబు
ఎలా ప్రోత్సహించారు మిమ్మల్ని?
నాయుడికి మాకు ఒక లిబర్టీ ఉంది. ఆయన నిద్రలో వెలిసి లేపినా కానీ పనిచేస్తాం. అదే మరి తుంగభద్ర పోయినప్పుడు కూడా 12 గంటలకు లేచి 5 గంటలకంతా డ్రాయింగ్ ఇచ్చి మళ్ళీ నేను తుంగభద్ర పోయి ఆర్గనైజ్ చేశాను. ఇక్కడ వచ్చి చూసి పరిస్థితి చూసుకొని పోయి 4 గంటల్లో డ్రాయింగ్ ఇచ్చి మన 2 రోజుల్లో ఫ్యాబ్రికేషన్ చేసుకొని తీసుకొచ్చి ఇప్పుడు ఫిక్స్ చేసాం. 2 రోజుల్లో ఫిక్స్ చేసాం. ఇప్పుడు 2 గేట్లు ఆపరేషన్ అయిపోయింది. ఈ గేట్ కూడా సాయంత్రంలోగా ఆపరేషన్ అయిపోతుంది.
సార్, ఏపీకి సంబంధించి కీలకంగా ఈసారి తుంగభద్ర సంబంధించినటువంటి డ్యాము గేటు కొట్టకపోతే దాన్ని రిపేర్ చేశారు చాలా వేగంగా. అలాగే ఇక్కడ కూడా చేశారు.
నేను శ్రీశైలం డ్యామ్ కూడా శ్రీశైలం 2009 చెప్పేదండి, శ్రీశైలం డ్యామ్ 2009లో కొట్టుకుపోతుంది అన్నప్పుడు కూడా వెళ్ళి వాలంటీర్గానే పోయి గేట్లు అడిషనల్గా ఎత్తి వైబ్రేషన్ ఆపి డ్యామ్ సేవ్ చేశాను.
మొత్తంగా ఏపీకి సంబంధించి పలు జిల్లాల్లో మీరు ఇబ్బంది లేకుండా చేశారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మళ్ళా ఇప్పుడు తుంగభద్ర కానీ ఇక్కడ కానీ చేశాం, సింగూరు చేశాను, అన్ని డ్యాములు చేశాం. కాబట్టి ఈవెన్ కర్ణాటకలో నారాయణపూర్ డ్యామ్ కూడా గేటు కొట్టకపోయినప్పుడు చేశాం. సో అందరికీ రైతులు మా ఫ్యామిలీ.
సో రైతులను కాపాడారు మీకు. గేట్ల మరమ్మతు ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. చాలా రికార్డు సమయంలో కేవలం 4 రోజుల వ్యవధిలోనే అత్యంత సాహసోపేతమైనటువంటి పరిస్థితుల మధ్య ఈ గేట్ల మరమ్మతులు అయితే పూర్తి చేశారు. మొత్తంగా చూస్తే కనుక ప్రస్తుతం మనం చూడొచ్చు 70వ గేటు వద్ద పూర్తి చేశారు. మొత్తంగా ఈ ప్రస్తుతం అయితే పనిచేస్తూ ఉంది 70, అలాగే 69, 67 గేట్లు, 3 గేట్ల వద్ద కూడా ప్రస్తుతం నార్మల్ పొజిషన్కి వచ్చేసాయి గేట్లు. ప్రతి గేటును కూడా ఆపరేట్ చేస్తున్నారు, పైకి కిందికి ఎత్తుతున్నారు, దించుతున్నారు. మొత్తంగా నిర్వహణ ట్రయల్ రన్ వేశారు. ప్రస్తుతం సక్సెస్ఫుల్ గా ఈ గేట్లన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఎగువ నుంచి వస్తున్నటువంటి దిగువకు నీరు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. సో బ్యారేజీకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎంత వరద వచ్చినప్పటికీ కూడా గేట్ల సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పేసి ఇంజనీర్లు అయితే చెబుతున్నారు. ఈ రెస్క్యూ ఆపరేషన్లో చూస్తే కనుక మొత్తంగా బెకెమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి అపార అనుభవం ఉంది ఆ సంస్థకు. వారు ఇంజనీర్లు కావచ్చు, సిబ్బంది రెయ్యింబౌళ్ళు పనిచేశారు. 5వ తారీఖు ఉదయం 10 గంటలకు ఈ రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. రెయ్యింబౌళ్ళు పనిచేశారు. చాలా కీలకమైనటువంటి ఇటు కింద ప్రవాహం 1,60,000 క్యూసెక్ల ప్రవాహం ఉన్నప్పటికీ కూడా కింద నీరు ప్రవహిస్తున్నప్పటికీ కూడా పైన ఇంజనీర్లు ఉండి ఈ గేట్ల మరమ్మతులు సక్సెస్ఫుల్ గా చేశారు.